నీ పాములు చూపించి మనం భయపడదాం అనుకుంటున్నావా?
ఏంటి మా పాములు చూసి నువ్వు భయపడతామా? తల్లే గట్టిగా అరవబాక, నీ అరుపులకి మా పాములు పడిపోతాయి, మా బతుకు చెడిపోద్ది.
ఆహా, అయ్యో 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 ఏడ్చట్టు ఉంది కానీ ఎందుకు వచ్చావు చెప్పు.
అసలు ఉన్నాయా లేవు? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయమ్మా, ఉన్నాయమ్మా. ఏలా మా నాగులు తోడాలంటే పడేయండి.
ఏంలే మా నాగమణి డబ్బులు ఇట్టా పడాయి.
ఏందమ్మో మాట చెప్తే తప్పేవాడిని కాదు. ఇందా లెక్క పెట్టుకో.
ఏమిటి ఇలా చిక్కిపోయాయి?
మనిషిని బట్టి మారిపోతుంటాయిలేండి.
ఏటిదే?
అదే నా దగ్గర ఉన్నాయి కదా అందుకని చిక్కిపోయి.
ఆహా, అర్ధ రూపాయి తక్కువ ఇచ్చావే మరి, అది ఇంకా చిక్కిపోయిందా?
ఏందమ్మా అడుక్కు తినేవాడి దగ్గర అర్ధ రూపాయి తగ్గించుకోకూడదు?
తగ్గించడానికి నా సుమ్మా చెప్పు, మా నాగమణి ఊరుకోవద్దు.
నాగమణి నాగమణి ఏందమ్మా ఉంటే నాగమణి నా దగ్గర కదా. ఎవరి దగ్గర అమ్మా నీ నాటకం?
నీ నోరు పడ అర్ధ రూపాయి.
ఇయ్యాల్సిందే ఇస్తా. అదే ఆ డబ్బు నీ దగ్గర ఉంచుకో, రేపు పొద్దున్న తీసుకొచ్చి అర్ధ రూపాయి ఇచ్చి తోడలు తీసుకుపోతా.
అలా వెళ్ళరా అమ్మయ్యా. అమ్మా తల్లి నాగమణి, అర్ధ రూపాయి నష్టం వచ్చింది ఈవేళ మనకి. ఏం చేయి చెప్పు, ఇచ్చాడు కాడు.
చిన్నమ్మ గారికండి.
నేనే లేదే, నా చిన్నప్పుడు నేను చిన్నమ్మనే. నాకు తెలియకుండా చిన్నమ్మ గారికి ఉత్తరం.
చంద్రంబాబు, పాములో అంటే పనికిరానోళ్ళు కాదు. ఒక్క నాగేసి వెయ్యి రూపాయలు అన్యాయంగా సంపాదించి మీ అమ్మగోరికంటే మేమే గొప్ప.
ఏమిట్రా నీ గోల బసవయ్యా?
గోడ కాకపోతే మరి ఏంది బాబు? బాబు వాళ్ళ కడుపులు కొట్టి వడ్డీలకు వడ్డీల మీద సంపాదిస్తే ఆ డబ్బు నిలవదు బాబు. చదువుకున్నారు మీరన్నా చెప్పకూడదు బుద్ధి లేకపోతే ఎందుకు ఈ సూట్లు బూట్లు?
నిజమేరా నువ్వు చెప్పేది. ఇవాళ ఎలాగైనా సరే మా అమ్మకి బుద్ధి చెప్పాలి. ఒక సహాయం చేస్తావా?
ఏంటది? ఓ
ఏమిటి, నిన్ను కన్న తల్లిలా పెంచిన జానికక్కయ్య మనందరినీ విడిచి వెళ్ళిపోయింది. అందరూ ఇది ఆత్మహత్య అంటున్నారు. పీడా విరగడైంది. రెండు నెలలు డబ్బు పంపినట్టే పంపి ఎగేశారే. అమ్మా అమ్మా, నా అవసరం ఉరికిపోతుందా? దేవుడు లేడు, నా అవసరం కొట్టదు. అమ్మా నాగమణమ్మ తల్లి, ఇలాగే అన్యాయం చేసిన వాళ్ళందరినీ కూడా ఒక చూపు చూడు తల్లి, కటుక్కును కాటేసే, వదిలిపెట్టకు నువ్వు ఏమైనా సరే.
నాగు చూడు, చూపించు నీ ప్రతిభ. ఓ
అమ్మా అమ్మా నాగమణమ్మ తల్లి, మర్చిపోయా, వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా తల్లి, ఒక్క నిమిషం. అమ్మో అమ్మో మర్చిపోయానా? నాగమణమ్మ తల్లి, అమ్మా!
అమ్మా, ఒరేయ్! ఒరేయ్ నాయనా! చంద్రం! చంద్రం!
అమ్మా ఏమైందే?
నాయనా! అయ్యో!
ఏమైందే?
అమ్మా!
అయ్యో అయ్యో ఏమైందే?
నాయనా! చంద్రం! చంద్రం!
ఏమే ఏమైందే?
అమ్మా! నాగమణి కుట్టేసిందిరా నాయనా!
అయ్యో నిన్ను నాగమణి కలవటం ఏమిటో? రోజు పూజిస్తున్నావుగా.
నాగమణి కాదురా నాయనా, ఊరందరి డబ్బులు నగలు వడ్డీ ఇచ్చినవి అన్నీ తీసి మీ ఎవరికి తెలియకుండా ఎవటో ఎత్తుకుపోతారో నా పుట్టలో దాచాను.
అయ్యయ్యో
ఎలా వచ్చిందో నాకు బాగా వచ్చి ఇప్పుడు ఖర్చు చేసిందిరా నాయనా.
ఎక్కడా ఎక్కడా?
అయ్యో వెళ్ళకరా నాయనా, వెళ్ళకరా. అయ్యో చిన్న మరి పిల్లరా నాయనా, నేను ఎక్కువసేపు బతకను.
చిన్ని చిన్ని త్వరగా రావే, త్వరగా రా.
అమ్మో అమ్మ నాయనో, అమ్మాయి తల్లి, నిన్ను అన్యాయంగా అమ్మా, అయ్యో నాయనా, అమ్మ తాళాలు దీవే అమ్మా, వాళ్ళు పట్టుకుపోతారా తాళాలు దేవే అమ్మా.
అమ్మని పాము కరిచిందే. పాపం బసవయ్య,
ఏ ఏమైంది?
మా అమ్మని పాము కరిచింది.
అయ్యయ్యా, పాము కరిచిందా? ఇప్పుడు ఒక నిమిషం విషయం తీసేస్తా.
రా బసవయ్య, రా రా.
ఎవరికి పాము కరిచింది? నీకు?
నాకు కాదు, మా అమ్మకి.
మీ అమ్మకా? నేను మంత్రం వేయను.
అమ్మ బసవయ్య బసవయ్య దండం పెట్టాను, దండం పెట్టాను.
అయ్యా
అన్యాయ పోటీలు తీసుకురావాలని నేను మంత్రం వేయను.
వడ్డీ తీసుకోదు మా అమ్మయ్య, తీసుకోదు.
తీసుకోరా, చెప్పించు.
చెప్పమ్మా.
బసవయ్యా, ఈ వడ్డీ వ్యాపారమే చేయను, తీర్థయాత్రలకు పోతాను
చేయవు కదా, పేదవాళ్ళ కడుపు కొట్టవు కదా, తీర్థయాత్రలు పోతావా?
కొట్టకు, పోతుంది.
పోతానని చెప్పు, పోవా?
చెప్పమ్మా.
పోతాను, నీ డబ్బు కూడా నీకు ఇచ్చేస్తా.
నా డబ్బు ఎక్కడా?
అదో అదో ఆ పుట్టలో ఉంది, ఆ పాము పుట్టలో.
ఏ పుట్టలో? సరే. జై సుబ్బరాయ, జై నాగరాయ. నిబంధన హైసో. దిగు దిగు నాగా దివ్యా సుందరి నాగా. దిగు దిగు నాగా.
పోయిందమ్మా, తగ్గింది
తగ్గిందా? తగ్గిందా? తగ్గింది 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 తగ్గింది.
తగ్గింది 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 తగ్గిందమ్మా.
ఇంకోసారి ఏమంటావా? దిగు దిగు నాగా దిగు. తగ్గిందా? లై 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 లై.
తగ్గిందా
లేమ్మా లే.
అమ్మా? బసవయ్యా, నీ పెద్దలకు దండం బసవయ్యా.
ఓ ఇంకా లోపలికి. దిగు దిగు నాగా దివ్యా సుందరి నాగా.
బసవయ్య, నీ మేలు జన్మలో మర్చిపోలేదు బసవయ్య.
ఆ డీలన్నీ తీసు.